సార్వత్రిక ఎన్నికలకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. లోక్‌సభ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికకు కూడా నోటిఫికేషన్ వెలువడంతో తొలి రోజే పలువురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. భారీ ర్యాలీలు, ప్రత్యేక పూజలతో తెలంగాణలో బీజేపీ అభ్యర్థులు నామినేషన్లు సమర్పించారు. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా టీడీపీ, వైసీపీ అభ్యర్థులు పలువురు నామినేషన్లు దాఖలు చేశారు. మరిన్ని వివరాలు.
మల్కాజ్గిరి లోక్‌సభ స్థానానికి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు హర్దీప్ సింగ్ పూరి, కిషన్ రెడ్డి హాజరయ్యారు. అంతకుముందు షామీర్పేట్ నుంచి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ వరకు కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీగా చేరుకున్నారు. కలెక్టరేట్లోని ఎన్నికల రిటర్నింగ్ అధికారికి ఈటల రాజేందర్, ఆయన సతీమణి 2 సెట్ల నామినేషన్ పత్రాలు సమర్పించారు. మహబూబ్నగర్ బీజేపీ అభ్యర్థిగా డీకే అరుణ నామినేషన్ వేశారు. రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్తో కలిసి మహబూబ్నగర్ కలెక్టరేట్కు వెళ్లిన ఆమె రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. అంతకుముందు వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి కలెక్టరేట్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం నామినేషన్ దాఖలు చేశారు. మెదక్ బీజేపీ అభ్యర్థిగా రఘునందన్ రావు నామినేషన్ వేశారు. పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి మెదక్ కలెక్టరేట్ వద్దకు ఆయన భారీ ర్యాలీగా వెళ్లారు. అనంతరం ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఏపీలోని ఒంగోలు లోక్‌సభ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులరెడ్డి, కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బస్తిపాడు నాగరాజు నామినేషన్లు వేశారు. విజయవాడ పశ్చిమ శాసనసభ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి నామినేషన్ వేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో టీడీపీ అభ్యర్థిగా బివి జయనాగేశ్వర్ రెడ్డి, వైసీపీ అభ్యర్థిగా బుట్టా రేణుక, శ్రీశైలం నియోజకవర్గానికి శిల్పా చక్రపాణి రెడ్డి నామినేషన్లు దాఖలు చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎన్టీఆర్ జిల్లా గన్నవరం టీడీపీ అభ్యర్థిగా యార్లగడ్డ వెంకట్రావు నామినేషన్ పత్రాలను ఆర్ఓకి సమర్పించారు. Bureau report, Doordarshan news.